Hi friends, welcome back to Rekha Raju YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. Thank you so much అండి. ఇలానే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రజెంట్ నాకైతే 800+ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వారందరికీ చాలా చాలా thank you so much. నా ఛానల్ని ఇలానే సపోర్ట్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని చూస్తే కొత్తగా కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే కంటిన్యూ చేయండి. వీడియో వచ్చి ఏంటంటే, నేను ఎవ్రీ ఇయర్ అయితే నైటీస్ తీసుకుంటాను. సో కానీ కామన్గా కాటన్ నైటీసే తీసుకుంటే, కాటన్ నైటీస్లో డిఫరెంట్ మోడల్స్ తీసుకుంటాను. కానీ ఇప్పుడైతే నేను అంటే స్పన్ నైటీస్ తీసుకున్నాను. స్పన్ నైటీస్ క్వాలిటీ వచ్చి చాలా చాలా బాగుందండి. నాకు కాటన్ నైటీస్ కన్నా ఇవి చాలా బాగా అనిపించినాయి. ఎందుకంటే నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ చేయించుకుని యూస్ చేస్తున్నా కాబట్టి వీడియోలో చెప్తున్నాను. స్పన్ నైటీస్ చాలా స్మూత్గా, చాలా కంఫర్ట్గా ఉన్నాయి. కాటన్ నైటీస్ కంటే బెటర్. ఓకేనండి. ఇంకా సెలబ్రిటీస్ నైటీస్ కూడా ఉన్నాయంట. వాటి కాస్ట్ కూడా చాలా ఎక్కువే ఉంటాయి. స్పన్ నైటీ వచ్చి నాకు ఒక్కొక్కటి 500 రూపీస్ పడింది. నేను త్రీ డిఫరెంట్ మోడల్స్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో, ఒకటి నాచ్ కలరు, ఒకటి బ్లాక్, ఒకటి మెరూన్ కలర్ వచ్చింది. మూడు మూడు చాలా బాగున్నాయి. ఎవరైనా నైటీస్ తీసుకుని యూస్ చేసే వాళ్ళు నా వీడియో కనుక చూస్తే మీరైతే స్పన్ నైటీస్ తీసుకోమని నేనైతే రికమెండ్ చేస్తున్నా. ఎందుకంటే చాలా బాగుందండి. ఆ స్పన్ నైటీస్ మనం వింటర్ వేరు, రైనీ సీజన్లో, సమ్మర్ వేర్, అన్ని సీజన్లో మనం యూస్ చేసుకోవచ్చు. చాలా కంఫర్ట్గా ఉంది, ఇరిటేషన్ కూడా లేదు. నేనైతే 3 నైటీస్ తీసుకున్నాను. నాకు ఈచ్ నైటీ వచ్చి 500 పడింది. మూడు కలిపి 1500 పడింది. ఓకేనండి. నైటీస్తో పాటు 2 డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. ఒకటి న్యూ ఇయర్కి అని చెప్పి, ఇంకొకటి క్రిస్మస్కి అని చెప్పి తీసుకున్నాను. ఆల్రెడీ శారీ అయితే స్టిచ్చింగ్ అవ్వలేదు ఇంకా. ఈ డ్రెస్సెస్ కూడా చాలా స్మూత్గా ఉన్నాయండి. నేనైతే 2 డ్రెస్సెస్ తీసుకున్నాను. ఒకటి వచ్చి చూస్తున్నారు కదా వీడియోలో, నాచ్ కలర్, అది నేను ఫెస్టివల్కి అయితే వేసుకున్నాను క్రిస్మస్కి. అంటే శారీ వచ్చి స్టిచ్చింగ్ అవ్వలేదు, బ్లౌజు చాలా శారీస్ అయితే ఉన్నాయంట. మిషన్ వాళ్ళకి ఖాళీనే లేదు. ఎమర్జెన్సీలో అయితే చాలా ఎక్కువ అమౌంట్ అయితే తీసుకుంటున్నారు. అందుకని చెప్పి లేట్ అయినా పర్లేదు బాగా కుట్టండి న్యూ ఇయర్కి అయితే అది వేసుకుంటాను శారీ. సో అది ఆ డ్రెస్ మీద చున్నీ, అది అంబ్రెల్లా టైప్ అండి. ఒకటేమో అంబ్రెల్లా, ఇంకొకటి సైడ్ కట్స్ డ్రెస్ అయితే తీసుకున్నాను. అంబ్రెల్లా టాప్కి వచ్చి పాకెట్ అయితే వచ్చింది, ప్యాంట్ అయితే ఎలాస్టిక్ వచ్చింది, చాలా బాగుంది. ట్రెజరీ టైప్ వచ్చింది అనమాట. ఇది వచ్చి నా cement sorry biscuit colour and flower type వచ్చింది. రెండు మిక్స్ అనమాట. పింక్ డిజైన్ వచ్చింది, అది కూడా ఎంబ్రాయిడ్ వర్క్, పెయింటింగ్ అది కూడా పోదనమాట. చాలా బాగుంది చూడ్డానికి. అయితే ఇది సైడ్ కట్స్ వచ్చింది కాబట్టి ప్యాంట్కి పాకెట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు పాకెట్స్ ప్రతిదానికి ఇస్తున్నారండి, ఏ డ్రెస్కైనా రెడీమేడ్కి. కొన్ని కొన్ని టాప్స్ కూడా ఉంటున్నాయి. నేను స్పన్ నైటీస్ అని చెప్పాను కదా, వాటికి కూడా పాకెట్స్ ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. ఒకటి కాటన్ వేర్ తీసుకుని ఇంకోటి ర్యాన్ టైప్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఈ ఇయర్ అయితే నేను 2 dresses, 1 sari, 3 nighties. Already sari and కిడ్స్వి ఫ్రాక్స్తో కలిపి ఈ వీడియో అయితే పోస్ట్ చేశాను. సో చూడండి, దానికైతే వ్యూస్ అస్సలు లేవు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా వీడియోస్ని చూడండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. మ్యాక్సిమం మంచి వీడియోసే తీస్తాం కాబట్టి లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలానే నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ ఇయర్ మీరు ఎక్కడ షాపింగ్ చేశారు, ఏం తీసుకున్నారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, స్పన్ నైటీస్ అయితే తీసుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు, అంటే చేంజ్ చేద్దాం ఎవ్రీ ఇయర్ ఒకేలా కాకుండా అనుకునే వాళ్ళకి చెప్తున్నా నేను. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.